గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. వందే మాతరం. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత విభూతి యోగము పదహారవ శ్లోకం. వక్తుమర్హస్య శేషేణ దివ్యా హి ఆత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్వం వ్యాప్య తిష్టసి. అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడు, స్వామి, సమస్త లోకములు యందు నీవు నీ దివ్య విభూతుల ద్వారా విస్తరించి ఉన్నావు, అంతటా వ్యాపించి స్థితుడవై ఉన్నావు. మహామహితములైన ఆ దివ్య విభూతులను సంపూర్ణముగా తెలుపుటకు నీవే సమర్థుడవు. స్వామి, మీరంతటా కూడా వ్యాపించి ఉన్నాను అని ఇంతకు ముందు చెప్పారు కదా నాకు. కానీ తమరు ఎవరిలో ఏ విధముగా ఏ ఏ విభూతుల చేత వ్యాపించి ఉంటారు? నాకు తెలియనివి, ప్రముఖమైనవి, దివ్యమైనవి, మహామహిమాన్వితమైనవి అయిన మీ దివ్య విభూతుల గురించి తెలియజేయండి. అంటే విస్తరణలు లేదా ఐశ్వర్యము అని అర్థం చేసుకోవాలి. ఈ లోకమంతటా కూడా మీరు పూర్తిగా వ్యాపించిన ప్రముఖంగా ఏ ఏ వస్తువులలో లేదా ఏ ఏ స్వరూపాలలో మీరు తిష్ట వేసుకొని ఉన్నారు అంటే మీ మహత్వం అధికంగా ఉంటుంది. అలాంటి విభూతుల గురించి తెలియజేయండి. ఈ విషయాలు మీకు తప్ప మరెవ్వరికీ తెలియవు, తెలిసే అవకాశం కూడా లేదు. మీ గురించి మాకు తెలియజేయాలి అంటే ఎలా స్వామి? దానికి మీరే తెలియజెప్పగలరు. కాబట్టి దయచేసి మీరు తెలియజెప్పండి అని అర్జునుడు కృష్ణ పరమాత్మను ప్రార్థిస్తున్నాడండి. ఇక్కడ ఖచ్చితంగా తెలుసుకొని గ్రహించాల్సిన విషయం ఒకటి ఉందండి. ఏమిటో తెలిసినా, ఈ మధ్య కొత్త కొత్త నినాదాలు వింటూ ఉంటాను నేను. చాలా మంది అంటూ ఉంటారు, భగవంతుడు సర్వాంతర్యామి, అంతటా వ్యాపించి ఉన్నాడు. వ్యాపించి ఉన్నాడు కాబట్టి ఎవరికి నమస్కారం చేసినా దేవుడికి నమస్కారం చేసినట్లే అవుతుంది కదా. ఏ దేవుడు అందరిలో ఉంటాడు కదా, అందరిలో ఉండే దేవుడు ఈ ముస్లిం బాబాల్లో ఉండరా, ఫకీరుల్లో ఉండరా, లేదంటే అన్య మతాల్లో దేవుళ్ళలో ఉండరా? అప్పుడు మేము అందరికీ నమస్కారం చేస్తాం, ఎవరికి నమస్కారం పెట్టినా దేవుడికి నమస్కారం పెట్టినట్లే కదా. ఈ విధమైన భావజాలంతో బాగా చదువుకున్న వాళ్ళు కూడా మాట్లాడుతున్నారండి. సరే, యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు కూడా కొందరు మాట్లాడుతున్నారంటే ఇహ నాకేం మాట్లాడాలో అర్థం కాలేదు. అంటే యూట్యూబ్లోకి వచ్చిన వాళ్ళు అని నేను ఎందుకన్నానంటే, ఏదో ఒక సామాన్యుడు మామూలుగా ఎదుటి ఉన్న వ్యక్తితోటి అనడం వేరు, ఆ వ్యక్తి మాత్రమే వింటాడు. మనం యూట్యూబ్లోకి వచ్చి సోషల్ మీడియాలోకి వచ్చి మొహం చూపించుకుంటూ మాట్లాడుతుంటే వేలాది మంది, లక్షలాది మంది వింటారు కదా. వాళ్ళపైన ఇంపాక్ట్ పడుతుంది, వాళ్ళు ప్రభావితం అవుతారు. అలాంటప్పుడు మనం కాస్త తెలుసుకుని మాట్లాడితే బాగుంటుంది కదా. తేలిగ్గానే వేస్తారు, భగవంతుడు సర్వాంతర్యామి, దేవుడు అంతటా ఉంటాడు, అందరిలోనూ దేవుడు ఉన్నాడు. కాబట్టి ఎవరికి దండం పెట్టినా ఎవరికి పూజ చేసినా దేవుడు చేసినట్లే. ఇది ఒక అజ్ఞానపు అమాయక ధోరణి అండి, తెలుసు తెలియక మాట్లాడే మాటలు. భగవంతుడు అందరిలో ఉన్నాడు అంటే ప్రతి ప్రాణిలోనూ ఉన్నాడు, ఆత్మస్వరూపుడై ఉన్నాడు. ఆత్మపరంగా పరమాత్మ కుక్క నక్క పిల్లి పందిలో కూడా ఉన్నాడు. ఇలాంటి ఆదర్శవంతమైన భావజాలాలు ప్రచారం చేసేవాళ్ళు, మేము ఆదర్శవంతులమి అనుకునే వాళ్ళు ఒక బురదలో దొర్లాడే పందిని తీసుకొచ్చి పెట్టి పూజ చేయగలుగుతారా? ఏ ఆ పందిలో లేడా పరమాత్మ? అంటే మీకు నచ్చిన సాంప్రదాయానికి శాస్త్రానికి విరుద్ధమైన రకరకాల బాబాలని దేవుళ్ళని చేసి పూజలు చేయడానికి మీరు చెప్పుకునే తీయటి మాటలు ఇలాంటివి అన్నమాట. పరమాత్మ అంతటా ఉన్నాడు కదా, మనం దేవాలయానికి ఎందుకు వెళతామండి? దేవాలయాల్లో ఎందుకు విశేషం? అందులోనూ ప్రతిష్ఠితమైనవి కాకుండా స్వయంభూ దేవాలయాలు ఉంటాయి, వాటిలో ఎందుకు విశేషం? ఎన్నో జీవరాశులు, జంతుజాలము, ప్రాణులు, జంతువులు ఉండగా గోమాత ఎందుకు విశేషం? ఎంతో మంది మనుషులు ఉన్నారు, అందరూ మనుషులే. కానీ మనము ఒక ఆశీర్వాదం తీసుకోవాలనుకున్నప్పుడు ఒక సదాచార సంపన్నుడైన వారు, పెద్దలు, గురువులు, ఆచార్యుడి దగ్గరికి ఎందుకు వెళ్తాం? ఏ రోడ్డు మీద పోయే వాళ్ళ కాళ్ళకు దండం పెట్టేసి ఆశీర్వదించమని అడగొచ్చుగా. పరమాత్మందరిలో ఆత్మస్వరూపుడైనా సరే మనము చేసే కర్తవ్యాచరణ లేదా కర్మలు, సంస్కారాలు, విలువలు, ధర్మము, వీటి చేత ఆ ఆత్మ ఇంకా శక్తివంతమవుతుందండి. బంగారం మురికి పట్టిపోయినా బంగారమే, మిలమిలా మెరుస్తున్నా బంగారమే, అవునా కాదా? కానీ మనం దేన్ని ఇష్టపడతాము? శుభ్రంగా ఆ మంటలో వేసేసి కొట్టి తీసి మలినాలన్నీ తీసేసిన మిలమిలా తడతలా మెరిసే బంగారాన్ని కదా కొనడానికి ఇష్టపడతాము. భగవంతుడు అంతటా ఉన్నప్పటికీ కొన్ని కొన్నిటిలో ఆ స్వామి శక్తి లేదా మహత్వం అధికంగా ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది. అలాగే పూజనీయమైనవి కొన్ని ఉంటాయి, పూజించకూడనివి కొన్ని ఉంటాయి. కంచం ఏదైనా కంచమే కదా. ఎంగిలి కంచంలో అన్నం తింటామా? కడుక్కొని కదా తింటాము. అంటే ఏ పనైనా చేయడానికి ఒక పద్ధతి ఉందా లేదా? పూజించడానికి ఎవరిని పూజించాలి అనే దానికి కూడా ఒక పద్ధతి ఉందండి. అలా కాకుండా మనకి నచ్చిన వాళ్ళందరినీ దేవుళ్ళని చేయడానికి తేలిగ్గా అందరికీ చేసే ప్రచారం ఏంటంటే దేవుడు అంతటా ఉన్నాడు, ఎవరికి పూజ చేసినా దేవుడికి పూజ చేసినట్లే, కాబట్టి మేము బాబాలకి, దగ్గాలకి, యేసుక్రీస్తులకి, అల్లాలకి పూజలు చేసుకుంటాము అంటే, మరి దేవుడు అంతటా ఉన్నాడు కదా, ఒక బురదలో దొరలే కుక్కని పందిని కూడా తీసుకొస్తాను, పూజ చేస్తారా దానికి? తాకుతారా? మరలా దాన్ని ఎందుకు అసహించుకుంటారు? వాటిలో దేవుడు లేడా? ఇలా అంటే మరలా కోపాలు వస్తాయి. అంటే ఇలాంటి ధోరణులు ఏంటంటే వినడానికి తీయగా ఉంటాయి, ఆచరణలో కష్టసాధ్యము. వినడానికి తీయగా ఉండే ధోరణులని బాగా జనాలకి ఎక్కించేస్తున్నారు. వాళ్ళు కూడా లోతుగా ఆలోచించుకోకుండా ఏదేదో బాగుంది సామరస్యంగా చెప్తున్నారు, పాటించేద్దాంలే అనుకొని పాటించడం మొదలుపెట్టి ధర్మానికి దైవానికి దూరం అవుతున్నారు. కాబట్టి మనకి తేలిగ్గా జరగడానికి అర్జునుడే స్వామిని ప్రశ్న వేస్తున్నాడు ఇక్కడ. స్వామి, మీరు అంతటా వ్యాపించి ఉన్న మీ మహత్వము ఏ ఏ వస్తువుల్లో లేదా ఎవరెవరిలో అధికంగా ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటుంది? చక్కగా మనం తెలుసుకున్నాము. తెలుసుకుంటే మనకి ఎన్నో అపోహలు తొలగిపోతాయండి. భగవద్గీత ఏ రోజు చేతిలో తీసుకుంటామో ఆ రోజులే అపోహలన్నీ తొలగిపోతాయి. జ్ఞానము అనే బీజం పడుతుంది. ఆ బీజం నిదానంగా భగవద్గీత చదివి ఆచరణలో పెట్టగా పెట్టగా మహావృక్షం అవుతుంది. కనుక మీరందరూ తప్పకుండా ప్రయత్నించండి. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.